అబ్బా, ఈ గడ్డి ఎంత బాగుందో! ఈరోజు ఇక్కడే ఉందాం, కలిసిమెలిసి తిందాం.
అబ్బా, ఇక్కడ ఆవులు ఎంత బాగున్నాయో! ఈరోజు ఎలాగైనా ఈ ఆవుల్ని నేను తినేస్తాను.
అబ్బా, ఇక్కడ ఆవులు ఉన్నాయి. తినేద్దాం.
అమ్మా, ఈ అడవికి రాజునని కూడా చూడకుండా ఈ ఆవులన్నీ కుమ్మేసాయి. అమ్మో, అయ్యో బాబోయ్!
మహారాజా, మహారాజా, ఏమైంది? నేను ఈ అడవికి రాజాని కూడా చూడకుండా ఆవులన్నీ కుమ్మేసినాయి. నేను ఒక ఉపయోగం చెప్తాను. ఆ నాలుగావుని విడగొడితే నువ్వు హాయిగా తినేయవచ్చు. ఎలాగైనా ఈ ఆవుల్ని విడగొడతాను.
ఇలా ఈ కుందేలు ఆవుల దగ్గరికి వెళ్ళి ఏదో మాయామర్మం చెప్పి ఈ నాలుగు ఆవుల్ని విడదీస్తుంది. ఇలా ప్రతి ఆవుకి ఏదో మాయామర్మం చెప్పించి ఈ కుందేలు ఆవులన్నిటినీ విడదీస్తుంది. ఇలా ఈ ఆవులన్నీ కలహాలు ఏర్పడి ఒకదానికొకటి దెబ్బలాడుకోవడం మొదలుపెట్టి విడిపోయాయి. ఇలా ఒక్కొక్క ఆవు విడిగా తినడం మొదలుపెట్టాయి.
ఆహా, ఏమి భాగ్యం! నేను ఒక్కొక్కరిని విడివిడిగా తినేస్తాను.
ఇలా ఈ సింహం ఒక్కొక్క ఆవుని విడివిడిగా ఉండడం వల్ల తినేయడం జరిగింది. ఆవులన్నీ కూడా చనిపోయాయి. చూసారా పిల్లలు? ఇలా కలిసిమెలిసి ఉండే ఆవులు ఐకమత్యం లేకపోవడం వల్ల నాలుగు ఆవులు కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. చూసారా పిల్లలు? కలిసిమెలిసి ఉంటే మనల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. తెలిసిందా?